హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గ్యాస్ సిలిండర్ వినియోగదారులందరికీ అదిరిపోయే శుభవార్తనైతే రావడం జరిగింది. ఈ నెల 31 లోపే మీరు ఫ్రీ గ్యాస్ సిలిండర్ అయితే ఖచ్చితంగా బుక్ చేసుకోవాలని నాదెండ్ల మనోహర్ అయితే చెప్పడం జరిగింది మంత్రి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామన్న హామీని నిలబెట్టుకుంటున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే తెలియజేయడం జరిగింది. ఇక ఫస్ట్ సిలిండర్ కోసం ఈ నెల 31 వరకు గడువు ఉందని, ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని మంత్రి నాదెండ్ల మనోహర్ సూచించడం జరిగింది. ఇప్పటికే 98 లక్షల మంది ఈ సిలిండర్ను అందుకున్నారని తెలియజేశారు. ప్రతి సంవత్సరం April, July, August, November, December, మార్చి మధ్యలో బుకింగ్కు అవకాశం ఉంటుందని ఆయన తెలియజేయడం జరిగింది. రేషన్ కార్డు ఉన్నవారంతా ఉచిత సిలిండర్కు అర్హులని చెప్పడం జరిగింది. సో ఎవరైతే ఇంకా బుక్ చేసుకోలేరో వాళ్ళకు 31 తారీఖు వరకు అయితే అవకాశం అయితే ఉంది ఈ ఉచిత సిలిండర్ బుక్ చేసుకోవడానికి. ఆ తర్వాతనైతే సిలిండర్ అయితే రాదన్నమాట. ఫస్ట్ సిలిండర్ మీరు బుక్ చేసుకోవడానికి ఇంకా 2 రోజుల గడువు అయితే ఉంది. ఇటు గడువులోపు మీరైతే బుక్ చేసుకోవాలని తెలియజేయడం జరిగింది.